భగవద్గీతను పారాయణ చేయుట వల్ల ఏ ఏ పుణ్యఫలాలు వస్తాయి? అర్జున విషాద యోగ పారాయణ ద్వారా పాపాలు తొలగుతాయి. పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. సాంఖ్యయోగం ద్వారా ఆత్మస్వరూపమును తెలుసుకొనగలుగుతారు. కర్మయోగం ద్వారా మీ చుట్టూ ఉన్న ప్రేతాత్మలు తొలగిపోతాయి. జ్ఞానయోగ పారాయణ ద్వారా పశు వృక్ష పక్షు పాపాలు కూడా నశించి ఉత్తమమైన లోకాలను చేరుతాయి. తద్వారా మీకు పుణ్యప్రాప్తి. ఆత్మ సంయమ యోగం ద్వారా అనేక దానములు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. విజ్ఞాన యోగం ద్వారా జన్మరాహిత్యము, అక్షర పరబ్రహ్మ యోగం ద్వారా సమస్త దుర్గుణాలు నశిస్తాయి. రాజ విద్య రాజగుహ్య యోగం ద్వారా పరుల సొత్తును అపహరించిన పాపములు పోతాయి. విభూది యోగం ద్వారా సకల పాప విముక్తి కలుగుతుంది. భక్తి యోగం ద్వారా ఇష్టదేవతా దీవెనలు లభిస్తాయి. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం ద్వారా సకల దోషాలు చెడు తొలగిపోతాయి. గుణత్రయ విభాగం యోగం ద్వారా పారాయణ తద్వారా అనేక స్త్రీలతో పోయిన పాపములు స్త్రీ దోషాలు పోతాయి. పురుషోత్తమ ప్రాప్తి యోగం ద్వారా సర్వ పాపాలు పోయి ఉత్తమ మోక్షాలు సంక్రమిస్తాయి. భోజనానికి ముందు చదివితే మరింత మంచిది. దైవాసుర సంపద్విభాగ యోగం ద్వారా అమిత శక్తివంతులవుతారు. శ్రద్ధాత్రయ విభాగ యోగం ద్వారా పారాయణ ద్వారా అనేక దీర్ఘ రోగములు నశించి క్షీణిస్తాయి. మోక్ష సన్యాస యోగ పారాయణం ద్వారా అనేక యజ్ఞములు చేసిన ఫలములు కలుగును.